Bigg Boss season nine లో భరణి, తనుజ వీళ్ళిద్దరు బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. హౌస్ లో చాలా మంది బ్రదర్ అనో సిస్టర్ అనో ఏదో ఒక రిలేషన్ పెట్టుకుంటారు. కానీ భరణిని నోరారా నాన్న అంటూ పిలిచింది తనుజ. ఇక ఇందులో భాగంగానే ఆరో వారం ఎలిమినేషన్ లో భాగంగా అన్ఫైర్ ఎలిమినేషన్ అనే చెప్పాలి. భరణిని ఎలిమినేషన్ చేసి బిగ్ బాస్ నైన్ కి మరింత బజ్ తేవడానికే ఇలా ఎలిమినేషన్ చేసి బయటకు తీసుకొచ్చారు. కానీ భరణిని ఎలిమినేషన్ చేసిన తర్వాత తనూజ చాలా ఎమోషనల్ అయిందనే చెప్పాలి. నిజంగా తనూజాని ఆ పరిస్థితిలో చూస్తే టీవీ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కన్నీళ్లు పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఆ వాళ్ళిద్దరూ ఉన్నది ప్యూర్ బాండింగ్ తో సహా. కానీ మనకు తెలియకుండానే మన కళ్ళల్లో నీళ్ళొచ్చాయనే చెప్పాలి తనూజాని, భరణిని. కానీ ఏది ఏమైనప్పటికీ భరణి గేమ్ బాగా ఆడినప్పటికీ కూడా మరి భరణిని ఎందుకు బిగ్ బాస్ హౌస్ నుంచి అన్ఫైర్ ఎలిమినేషన్ తో బయటకు తీసుకొచ్చారనేది తెలీదు. కానీ ఇప్పుడు తనూజ విశ్వరూపం చూపించబోతుందనే చెప్పాలి. అంతేకాకుండా ఏడో వారం నామినేషన్ లో కూడా తనూజ తన విశ్వరూపాన్ని చూపించింది. ఏది ఏమైనప్పటికీ భరణి గారు అండ్ అలాగే తనూజ వీళ్ళిద్దరు బాండింగ్ మళ్ళీ చూడలేమని చెప్పాలి. మరి మీరేమంటారు? తనూజ ఏడ్చినప్పుడు, భరణి ఏడ్చినప్పుడు మీకు కూడా కళ్ళల్లో నీళ్ళు వచ్చాయా లేదనేది కమెంట్ చేయండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక టాప్ ఫైవ్ కంటెస్టెంట్ని అన్ఫైర్ చేశారనే చెప్పాలి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.